ఉన్నారు. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం చేయడానికి ప్రధాన ఉద్దేశం బీసీ డిక్లరేషన్ను అమలు చేయకుండా ఒక మోసపూరిత మధ్యలో పడున్నట్టు మేము ఇస్తున్నాం కానీ బీజేపీ అడ్డుపడుతుంది అనేటటువంటి యొక్క నెపం బీజేపీ మీద వేయడం కోసం ఈరోజు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నారు. అసలు ఏమిటి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఇస్తుంది అనేటటువంటి యొక్క విషయాన్ని మీకు పెద్దలు ఈవి రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా.
ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు, నా సహచర బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఒక
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో చేస్తున్నటువంటి ధర్నా ఏదైతే ఉందో hundred percent Muslim reservation declaration ధర్నాగానే మేము అభివర్ణిస్తున్నాం. బీసీ రిజర్వేషన్ని అడ్డుపెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం తను చేయదలుచుకుందేదో స్పష్టంగా ఇప్పుడు అర్థమవుతుంది. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నానని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చేటప్పటికీ hundred percent Muslim reservation declaration చేసింది. ముమ్మాటికి ఓటు బ్యాంకు రాజకీయం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మా బీసీ సోదరులందరూ కూడా గ్రహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తే వీళ్ళు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఫైవ్ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కేటాయించారు, టెన్ పర్సెంట్ ముస్లింలకు రిజర్వేషన్ కేటాయించారు. మన రాజ్యాంగంలో ఎక్కడన్నా మతపరమైన రిజర్వేషన్లు ఉన్నాయా? దీనికి కల్పించటానికి కాంగ్రెస్కి ఏ రకమైనటువంటి హక్కు ఉంది? మీరు డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, మేము బీసీలకు కాదు హండ్రెడ్ పర్సెంట్ ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తున్నాము, మాకు మైనార్టీ ఓటు బ్యాంకు అవసరం, గత అరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఇదే యొక్క ప్రక్రియను అవలంబిస్తున్నాం. కాకపోతే ఇప్పుడు బీసీలను అన్యాయం చేస్తూ బీసీ దాంట్లో ముస్లిమ్స్ని యాడ్ చేస్తూ వీళ్ళకి బీసీలకు సోదరులకు పెంచేది ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను, ముస్లింలకు పెంచేది టెన్ పర్సెంట్ రిజర్వేషన్. ఇదెక్కడ న్యాయమని భారతీయ జనతా పార్టీ అడుగుతుంది.
హిందూ బీసీ సోదరులకి అన్యాయం జరిగితే తప్పకుండా భారతీయ జనతా పార్టీ వారి తరఫున పోరాడుతుంది, అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీని నిలదీస్తుంది. మేము ఇదే చర్చ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ప్రజల్లో చైతన్యం వచ్చింది, బీసీ సోదరులందరూ కూడా అర్థమైంది. కామారెడ్డి డిక్లరేషన్ పేరిటతో బీసీలకి కాంగ్రెస్ అన్యాయం చేస్తుందని బీసీ సోదరులు ఈరోజు గ్రహించారు. కాబట్టే నువ్వు చేసే జంతర్ మంతర్లో ధర్నాకి బీసీ సోదరుల మద్దతు కరువైంది. మీ పెయిడ్ ఆర్టిస్టును తీసుకెళ్ళి, నీ మంత్రివర్గాన్ని మొత్తం తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి బోటకపు ధర్నా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. నిజమైన బీసీ సోదరులు ఎవరు కూడా ఆ ధర్నాకు మద్దతు ఇవ్వట్లేదు, ఆ ఆందోళనలో పాల్గొనట్లేదు. అందరికి కూడా తెలుస్తుంది, మీరు బీసీల పేరిట చెప్పి ముస్లింలకి పట్టం కడుతున్నారు, ముస్లింలకు లబ్ధి చేకూరుస్తున్నారనేది ప్రతి ఒక్కరూ గ్రహించారు. మెజార్టీ ఉండేటువంటి బీసీ సోదరులకి అన్యాయం జరుగుతుంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు మొన్న ఖమ్మం పర్యటనకు వచ్చిన సందర్భంగా కూడా కాంగ్రెస్ యొక్క కపట నీతిని బహిర్గతం చేశారు. వారు మో మోసపూరిత కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కూడా బట్టబయలు చేశారు. దాంతో వాళ్ళకి ఏం చేయాలని అర్థం కావట్లే. అరే మనం చేసే మోసం తెలిసిపోయింది తెలంగాణ బీసీ ప్రజానికానికి, మన మీద తిరగబడతారని మళ్ళా బీసీల మీద కపట ప్రేమ ఒలకబోస్తూ వారిదైన మార్కు రాజకీయం ఢిల్లీలో చేయడానికి ఇలా నిస్సిగ్గుగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే పూనుకున్నాడో కాంగ్రెస్కి మళ్ళా ఇదొక చారిత్రాత్మక తప్పిదం అవుతుంది. పార్టీ పరంగా చూద్దాం, గవర్నమెంట్స్ పరంగా చూద్దాం, కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎంత ప్రాతినిధ్యం వహించింది పార్టీలో, ఎంతమందికి పార్టీలో పదవులు ఇచ్చింది, ఎంతమంది బీసీలకి నామినేటెడ్ పోస్టులు ఇచ్చింది, బహిర్గతం చేయాలి. అదే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఇరవై ఏడు బీసీ మంత్రులకు అవకాశం ఇచ్చింది. అనేక రాష్ట్రాల్లో బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు.
ప్రధానినే బీసీ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ ఒక బీసీని ముఖ్యమంత్రిని చేసిన దాన్ని నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు. మీరెట్టయ్యాల ధర్నా చేస్తారు? ఎవరి కోసం ఈ ధర్నా చేస్తున్నారు? ఎవరి ప్రయోజనాలు కాపాడటానికి ధర్నా చేస్తున్నారు? మేము నిలదీసి అడుగుతున్నాం, దీనికి మీరు సమాధానం చెప్పండి. మీ ప్రేమంతా ముస్లింలకు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలనే దృక్పథంతో ఉంది కానీ బీసీలను ఆదుకోవాలని కానీ బీసీలకి లబ్ధి చేరే విధంగా ఈ యొక్క రిజర్వేషన్ ప్రవేశపెట్టాలి కానీ మీ మనసులో లేదు, మీ పార్టీకి అంతకంటే లేదు. స్థానిక సంస్థలో ఎన్నికలు వస్తున్నాయి. మీరు చేసినటువంటి ఈ జనగణన, ఈ రిజర్వేషను పూర్తిగా సాంకేతిక పరంగా కానీ లీగాలిటీలో కానీ పూర్తిగా శాస్త్రీయబద్ధంగా లేదని తెలిసి తెలంగాణ ప్రజలు మీకు కర్రుగాల్చి ఏడ వాతపడతారో అని భయంతో మేము నలభై రెండు శాతానికి ఇవ్వటానికి సుముఖంగా ఉన్నాం, కానీ భారతీయ జనతా పార్టీ ఒప్పుకోవట్లేదని చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్కి కట్టుబడి ఉంది. కానీ ఈ నలభై రెండు శాతం కూడా మీరు మా బీసీ సోదరులకే ఇవ్వాలి. దీంట్లో ముస్లింలు చేర్చకూడదు, మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వకూడదు అనేదే భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. దానికోసం ఎంతకైనా పోరాడతాం. నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ నలభై రెండు శాతాన్ని కూడా మా బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇవ్వు, దానికి ముందుగా మేము కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.